నమస్తే, welcome to U9 media. ఇప్పుడు హెడ్లైన్స్ చూద్దాం. దైవ దర్శనానికి వెళ్తున్న కుటుంబాన్ని చిదిమేసిన లారీ డ్రైవర్ నిద్రమత్తు. పార్లమెంటు ఎన్నికల్లో గులాబీ జెండా ఎగరాలి, కేటీఆర్ పిలుపు. ఇండియాలో ఈ రోజు ఏడాదిలోనే సుదీర్ఘ రాత్రి, అతి తక్కువ పగలు. వేములవాడ రాజన్న దర్శనానికి వెళ్తున్న కుటుంబాన్ని లారీ డ్రైవర్ నిద్రమత్తు చిదిమేసింది. హన్మకొండ జిల్లా ఎల్కతుర్తి మండలం పెంచికల్పేట క్రాస్ రోడ్ వద్ద ఈ తెల్లవారుజామున జరిగిన ఘోర రోడ్డు ప్రమాదంలో నలుగురు వ్యక్తులు అక్కడికక్కడే మృతి చెందారు. గాయపడిన మరో ముగ్గురు వరంగల్ ఎంజీఎం ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. పూర్తి వివరాల్లోకి వెళ్తే ములుగు జిల్లా ఏటూరు నాగారానికి చెందిన అన్నదమ్ములైన కాంతయ్య, శంకర్ కుటుంబాలు వేములవాడ రాజరాజేశ్వర స్వామి దర్శనానికి కారులో బయలుదేరారు. అయితే తెల్లవారుజామున వీరు ప్రయాణిస్తున్న కారును పెంచికల్పేట వద్ద కరీంనగర్ వైపు నుంచి వస్తున్న లారీ అతివేగంగా ఢీకొట్టింది. ఆ వేగానికి కారు పక్కనే ఉన్న పొదల్లోకి వెళ్లిపోయింది. కారు నుజ్జునుజ్జైంది. ఇక తీవ్ర గాయాలతో కారులో చిక్కుకున్న వారు బయటకు వచ్చేందుకు చేసిన ప్రయత్నాలు విఫలమయ్యాయి. సమాచారం అందుకున్న పోలీసులు అక్కడికి చేరుకునేసరికి వారిలో నలుగురు మృతి చెందారు. తీవ్రంగా గాయపడిన ముగ్గురిని వరంగల్ ఎంజీఎం ఆసుపత్రికి తరలించారు. ప్రాథమిక సమాచారం ప్రకారం లారీ డ్రైవర్ నిద్రమత్తే ప్రమాదానికి కారణమని పోలీసులు చెప్తున్నారు. డివైడర్ను దాటి మరీ వచ్చి కారును ఢీకొట్టింది. అయితే లారీ డ్రైవర్ పరారీలో ఉన్నట్టు పోలీసులు తెలిపారు. మృతుల్లో అన్నదమ్ములు కాంతయ్య, శంకర్, భరత్, చందన ఉన్నారు. ఇక గాయపడిన వారిని రేణుక, భార్గవ్, శ్రీదేవిగా గుర్తించారు. కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. వచ్చే పార్లమెంటు ఎన్నికలకు అందరూ సిద్ధంగా ఉండాలని బీఆర్ఎస్ హైదరాబాద్ కార్పొరేట్లకు, పార్టీ శ్రేణులకు ఆ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ పిలుపునిచ్చారు. తెలంగాణ భవన్లో కార్పొరేటర్లతో కేటీఆర్ గంటపాటు సమావేశమయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ హైదరాబాద్లో బీఆర్ఎస్ బలంగా ఉందని, అసెంబ్లీ ఎన్నికల్లో సత్తా చాటిందని చెప్పారు. ఇదే పట్టుదలతో పార్లమెంటు ఎన్నికల్లో సైతం గులాబీ జెండా ఎగరవేసేందుకు సిద్ధం కావాలని, ఇక కలిసికట్టుగా పనిచేద్దామని అన్నారు. ఇక అసెంబ్లీ ఎన్నికల ఫలితాలతో ఎవరూ నిరాశ చెందొద్దని, ప్రజల తరపున బాధ్యతాయుతమైన ప్రతిపక్షంగా వ్యవహరిద్దామని చెప్పుకొచ్చారు. ఇక అధికారంలో ఉన్న ప్రతిపక్షంలో ఉన్న ప్రజల సంక్షేమం కోసం పనిచేసే పార్టీ బీఆర్ఎస్ అని అన్నారు. దేశవ్యాప్తంగా చలిపులి పంజా విసురుతుంది. అన్ని ప్రాంతాల్లోనూ కనిష్ట ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి.
ఇక శీతాకాలంలోని మాత్రమే కనిపించే ప్రకృతి మార్పులు ఆవిష్కృతమవుతున్నాయి. ఇక చలికాలం మాయాజాలంలో భాగంగా భారత్ నేడు అంటే శుక్రవారం సుదీర్ఘమైన రాత్రి, అతి తక్కువ పగటిపూటని గమనించనుంది. సీజన్ మార్పులో భాగంగానే ప్రతి ఏడాది డిసెంబర్ 21 లేదా డిసెంబర్ 22న ఈ కాల పరివర్తన జరుగుతుంది. దీన్ని ఇంగ్లీష్లో వింటర్ సోలిస్టిక్ అని పిలుస్తారు. ఇక భూమి ఉత్తర అర్ధగోళం సూర్యుడికి దూరంగా వంగినప్పుడు శీతాకాలం అయనాంతం ఏర్పడుతుంది. ఈ సమయంలో భూమి తన అక్షం మీద 23.4 డిగ్రీలు వంగుతుంది. ఈ కారణంగా భూమి ధ్రువం పగటిపూట సూర్యుడికి దూరంగా ఉంటుంది. అందుకే అతి తక్కువ పగలు, సుదీర్ఘమైన రాత్రి ఏర్పడతాయి. ఈ మార్పు కారణంగానే డిసెంబర్ 22 శుక్రవారం నేడు భారత కాలమానం ప్రకారం ఉదయం 8:57 శీతాకాలపు అయనాంతం సంభవించింది. ఇక ఫలితంగా ఉత్తరార్ధ గోళంలో అతి తక్కువ పగటిపూట సంభవిస్తుంది. దాదాపు 7 గంటల 14 నిమిషాలు మాత్రమే పగటిపూట వెలుతురు ఉంటుంది. పంజాగుట్ట ఎర్రమంజిల్లోని ఓ షాపింగ్ కాంప్లెక్స్లో తాజాగా అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. శుక్రవారం ఉదయం ఎర్రమంజిల్లోని ఓ భవనంలో అకస్మాత్తుగా మంటలు చెలరేగాయి. సమాచారం అందిన వెంటనే ఘటనా స్థలానికి చేరుకున్న అగ్నిమాపక సిబ్బంది మంటలను ఆర్పేందుకు ప్రయత్నిస్తున్నారు. భవనంలో చిక్కుకున్న వారికి బయటకు తరలిస్తున్నారు. అయితే 6వ అంతస్తులో చిక్కుకున్న వారిలో 6గురు సురక్షితంగా బయటకు తీసుకొచ్చారు. ఈ ప్రమాదానికి కారణం ఏమిటనేది ఇంకా తెలియరాలేదు. తిరుమలలో వైకుంఠ ద్వార దర్శనానికి అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయి. రేపటి నుంచి జనవరి 1 వరకు భక్తులకు వైకుంఠ ద్వార దర్శనానికి అనుమతించనున్నారు. తిరుపతి, తిరుమలలోని మొత్తం 9 ప్రాంతాల్లో 90 కౌంటర్ల ద్వారా టోకెన్లు జారీ చేస్తున్నారు. నేటి మధ్యాహ్నం నుంచి 2 గంటల నుండి దర్శనం టోకెన్లు జారీ చేయాలని నిర్ణయించగా భక్తులు పోటెత్తడంతో ముందుగానే టోకెన్ల జారీని మొదలుపెట్టారు. ఇక మొత్తం 4,23,500 టికెట్ల జారీని చేయనున్నారు. అయితే ఈ కార్యక్రమంలో భక్తుల సౌకర్యార్థం ప్రత్యేక క్యూ లైన్లు, పరిసరాల్లోనూ అత్యవసర సమయాల కోసం అంబులెన్స్లను ఏర్పాట్లు చేశారు. రేపు వైకుంఠ ఏకాదశిని పురస్కరించుకొని శనివారం వేకోజామున 1:45 నుంచి వైకుంఠ ద్వార దర్శనాన్ని ప్రారంభించనున్నారు. విష్ణు నివాసం, శ్రీనివాస నివాసం, గోవిందరాజస్వామి సత్రాలు, భూదేవి కాంప్లెక్స్, రామచంద్ర పుష్కరిణి, ఇందిరా మైదానం, జీవకోన హైస్కూల్, భైరాగి పట్టెడాలోని రామానాయుడు హైస్కూల్, ఎంఆర్ పల్లిలోని జెడ్పీ హైస్కూల్ కౌంటర్లలో టోకెన్లు జారీ చేస్తున్నారు. RRR సినిమాతో టాలీవుడ్ స్టార్ హీరోలు జూనియర్ ఎన్టీఆర్, రామ్ చరణ్ అంతర్జాతీయ స్థాయిలో ఖ్యాతిని గడించారు. ఈ సినిమా ద్వారా ఇరువురు పలు ఘనతలను సొంతం చేసుకున్నారు. ఇక జూనియర్ ఆర్టిస్ట్ ఆస్కార్ కమిటీలో స్థానం కూడా సంపాదించాడు. పలు ఇంటర్నేషనల్ మ్యాగజైన్స్ ఫ్రంట్ పేజీలపై కూడా మెరిశాడు. అయితే తాజాగా మరో ఘనతను సాధించాడు. ఏషియన్ వీక్లీ న్యూస్ మ్యాగజైన్కు బ్రిటన్లో ఎంతో పాపులారిటీ ఉంది.
తాజాగా Asian Weekly News Eastern Eye 2023 పేరుతో టాప్ 50 ఏషియన్ స్టార్లను ప్రకటించింది. ఇందులో తారక్కు కూడా స్థానం దక్కింది. ఈ లిస్టులో తారక్ 25వ స్థానంలో ఉన్నాడు. తెలుగు ఇండస్ట్రీ నుంచి ఈ ఘనత సాధించిన ఏకైక నటుడిగా ఎన్టీఆర్ నిలిచాడు. సినిమాల విషయానికొస్తే తారక్ ప్రస్తుతం దేవరా అనే సినిమాలో నటిస్తున్నాడు. కొరటాల శివ దర్శకత్వం వహిస్తున్న ఈ చిత్రం భారీ స్థాయిలో తెరకెక్కుతుంది. ఈ చిత్రంలో జూనియర్ సరసన బాలీవుడ్ యంగ్ బ్యూటీ జాన్వీ కపూర్ నటిస్తుంది. విలన్ గా బాలీవుడ్ స్టార్ సైఫ్ అలీ ఖాన్ నటిస్తున్నారు. నిర్ణీత సమయానికి సరుకు డెలివరీ చేసేందుకు లారీ డ్రైవర్లు పడే శ్రమ అంతా ఇంతా కాదు. కొన్నిసార్లు నిద్రాహారాలు మాని డ్రైవ్ చేస్తూ ఉంటారు. రాత్రివేళ కూడా విశ్రాంతి లేకుండా లారీ తోలడం వల్ల కొన్నిసార్లు ప్రమాదాలు జరిగి ప్రాణ నష్టం జరుగుతూనే ఉంటుంది. ఈ నేపథ్యంలోనే రాత్రివేళ కాసేపు విశ్రాంతి తీసుకుని వెచ్చగా కాస్తంత చాయ్ కడుపులో పోసుకొని తిరిగి లారీ ఎక్కేలా ఒడిశా ప్రభుత్వం ఓ కొత్త పథకాన్ని ప్రకటించింది. రాత్రులు రాకపోకలు సాగించే లారీ డ్రైవర్లకు హోటళ్లు, దాబాలలో ఉచితంగా టీ పంపిణీ చేయాలని నిర్ణయించింది. ఈ ఖర్చును ప్రభుత్వం భరిస్తుందని ఆ రాష్ట్ర రవాణా శాఖ మంత్రి టుకుని సాహు వెల్లడించారు. ఇక రాత్రివేళ డ్రైవర్లు టీ తాగి కాసేపు విశ్రాంతి తీసుకునే ఏర్పాట్లు చేస్తున్నట్టు తెలిపారు. ఇక రాష్ట్రంలోని 30 జిల్లాల్లో లారీ టెర్మినళ్లను నిర్మిస్తామని, వాటిలో డ్రైవర్లు నిద్రపోవటానికి, స్నానాలకు సౌకర్యాలు ఉంటాయని పేర్కొన్నారు. అక్కడ కూడా చాయ్, కాఫీ వంటివి అందుబాటులో ఉంటాయని మంత్రి వివరించారు. విండోస్ 10కు సపోర్ట్ నిలిపివేసేందుకు సాఫ్ట్వేర్ దిగ్గజం మైక్రోసాఫ్ట్ నిర్ణయించడంతో 24 కోట్ల కంప్యూటర్లు నిరుపయోగంగా మారే ప్రమాదం ఉందని కెనాలిస్ రీసెర్చ్ అనే సంస్థ తాజాగా పేర్కొంది. దీంతో 48 కోట్ల కిలోల ఈ వ్యర్థాలు పేరుకుపోవచ్చని హెచ్చరించింది. విండోస్ 10కు సపోర్ట్ నిలిచిపోయిన కంప్యూటర్లను మరికొన్నేళ్ల పాటు వాడే అవకాశం ఉన్నప్పటికీ సెక్యూరిటీ అప్డేట్స్ లేని పక్షంలో వీటికి డిమాండ్ ఉండదని పేర్కొంది. 2025 కల్లా విండోస్ 10కు సపోర్ట్ నిలిపివేయాలని మైక్రోసాఫ్ట్ లక్ష్యంగా పెట్టుకుంది. అయితే అక్టోబర్ 2028 వరకు విండోస్ 10 OSకు సెక్యూరిటీ అప్డేట్స్ అందించాలని నిర్ణయించింది. వీటి వార్షిక ఫీజు ఎంత ఉండొచ్చనేది మాత్రం నిర్ణయించలేదు. గత అనుభవాల దృష్ట్యా సెక్యూరిటీ అప్డేట్స్కు వార్షిక ఫీజు చెల్లించడం కంటే కొత్త వాటి కొనుగోలు వైపు ప్రజలు మొగ్గు చూపే అవకాశం ఉందని కెనాలిస్ అంచనా వేస్తుంది. దీంతో పాత పీసీలు అనేకం ఈ వ్యర్థాలుగా ల్యాండ్ ఫిల్స్లో పోగుపడొచ్చని హెచ్చరించింది. అయితే కనాలిస్ నివేదికపై మైక్రోసాఫ్ట్ ఇంకా స్పందించాల్సి ఉంది. ఏఐ సాంకేతికతను కొత్త తరం ఓఎస్లో ప్రవేశపెట్టేందుకు మైక్రోసాఫ్ట్ నిర్ణయించింది. దీంతో పీసీ అమ్మకాలు మరోసారి ఊపందుకుంటాయని భావిస్తున్నారు. దేశవ్యాప్తంగా కరోనా మళ్లీ కలకలం రేపుతుంది. ఇక పలు రాష్ట్రాల్లో కోవిడ్ కొత్త వేరియంట్ కేసులు నమోదవుతున్నాయి. తాజా వేరియంట్ చిన్నపిల్లలపై ప్రభావం చూపుతుంది. ఈ నేపథ్యంలో పిల్లల పట్ల తల్లిదండ్రులు పూర్తి జాగ్రత్తలు తీసుకోవాలని కేంద్ర వైద్య ఆరోగ్య శాఖ హెచ్చరించింది. తెలంగాణలో సైతం రోజు రోజుకు కేసుల సంఖ్య పెరుగుతుంది. ఇక హైదరాబాద్లోనూ ఇద్దరు పిల్లలు కరోనా బారిన పడ్డారు.
నగరంలోని నీలోఫర్ ఆసుపత్రిలో వీరి పరీక్షలు నిర్వహించగా కోవిడ్ నిర్ధారణ అయింది. అయితే తెలంగాణ వ్యాప్తంగా కొత్తగా మరో యాక్టివ్ కేసులు నమోదయ్యాయి. ప్రస్తుతం రాష్ట్రంలో 25 యాక్టివ్ కేసులు ఉన్నట్టుగా తెలుస్తుంది. ఉమ్మడి వరంగల్ జిల్లా ఘనపురం మండలం గాంధీనగర్కు చెందిన ఒక మహిళలో కొత్త వేరియంట్ లక్షణాలను వైద్యులు గుర్తించారు. వెంటనే ఆమెను వరంగల్ ఎంజీఎం ఆసుపత్రికి తరలించారు. ఆమె నుంచి శాంపిల్స్ సేకరించిన డాక్టర్లు టెస్టింగ్ కోసం పూణేలోని ల్యాబ్కు పంపించారు. ఎంజీఎం ఆసుపత్రిలో ప్రత్యేక కరోనా వార్డును ఏర్పాటు చేశారు. ఇక సిద్దిపేటలో కూడా ఒక కేసు నమోదైంది. కరోనా కేసుల సంఖ్య పెరుగుతూ ఉండటంతో అన్ని జిల్లాల ఆసుపత్రుల్లో కోవిడ్కు సంబంధించిన ప్రత్యేక ఏర్పాట్లు చేయాలని వైద్య అధికారులకు రాష్ట్ర ఆరోగ్య మంత్రి దామోదర్ రాజనరసింహ ఆదేశాలను జారీ చేశారు. కేసులు పెరుగుతున్న నేపథ్యంలో టెస్టింగ్ సెంటర్లను పెంచాల్సిన అవసరం ఉందని నిపుణులు చెబుతున్నారు. పార్లమెంటు నుంచి ఎంపీలను సస్పెండ్ చేయాలని నిరసిస్తూ ఇండియా కూటమి నేడు దేశవ్యాప్తంగా బంద్కు పిలుపునిచ్చింది. ఈ నెల 13న కొందరు దుండగులు లోక్సభ గ్యాలరీలోకి ప్రవేశించి పొగబాంబును వదిలి నానా హంగామా చేశారు. అయితే బీజేపీ ఎంపీ సిఫార్సు ద్వారానే వారు లోక్సభలోకి రాగలిగారని, ఈ భద్రతా వైఫల్యంపై కేంద్ర హోంమంత్రి అమిత్ షా ప్రకటన చేయాలని డిమాండ్ చేసిన విపక్ష ఎంపీలను ఉభయ సభల నుంచి సస్పెండ్ చేశారు. ఇక పార్లమెంటు చరిత్రలోనే ఎన్నడూ లేని విధంగా ఏకంగా 146 మంది ఎంపీలను సస్పెండ్ చేసి బయటకు పంపారు. ఇక కాంగ్రెస్ కూటమి దీనిని నిరసిస్తూ నేడు దేశవ్యాప్తంగా బంద్కి పిలుపునిచ్చింది. అన్ని రాష్ట్రాల్లోనూ ఇప్పటికే నిరసనలు మొదలయ్యాయి. ఇక హైదరాబాద్లోని ఇందిరా పార్క్ వద్ద కాంగ్రెస్ పార్టీ చేపట్టనున్న ధర్నాలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, పలువురు మంత్రులతో పాటు పీసీసీ కార్యనిర్వాహక అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ కూడా పాల్గొంటారు. తెలంగాణలో రాత్రి ఉష్ణోగ్రతలు దారుణంగా పడిపోతున్నాయి. బుధవారం రాత్రి రాష్ట్రంలో 19 జిల్లాల్లో 10 డిగ్రీల లోపు ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి. మిగిలిన జిల్లాలో 10 నుంచి 15 డిగ్రీల వరకు ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి. ఇక కొమరంభీం జిల్లా, ఆసిఫాబాద్ జిల్లాల్లోని సిర్పూర్లో అత్యల్పంగా 6.6 డిగ్రీల ఉష్ణోగ్రత నమోదైంది. ఇక ఆదిలాబాద్లోని జైనత్లో 7.5 డిగ్రీల ఉష్ణోగ్రత రికార్డైంది. హైదరాబాద్లో 10.7 డిగ్రీల ఉష్ణోగ్రత నమోదైంది. ఉత్తర తెలంగాణ జిల్లాల్లోనే చలి తీవ్రత అధికంగా ఉంది. ఇక్కడి అన్ని జిల్లాల్లో అల్ప ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి. రాబోయే 3 రోజుల్లో చలి తీవ్రత ఉంటుందని, ఉష్ణోగ్రతలు కాస్తంత తగ్గే అవకాశం ఉందని Telangana state development planning society రిపోర్ట్లో తెలిపింది. ఉత్తర ఈశాన్య దిశ నుంచి వీస్తున్న గాలుల కారణంగా చలి ప్రభావం ఎక్కువగా ఉంటుందని వాతావరణ శాఖ పేర్కొంది. ఈ కాలంలో అనారోగ్య సమస్యలు తలెత్తే అవకాశం ఉండటంతో పిల్లలు, వృద్ధులు, గర్భిణులు తగిన జాగ్రత్తలు తీసుకోవాలని వైద్యులు సూచిస్తున్నారు.